Narayana Kavacham. ఓం హరిర్విదధ్యాన్ మమ సర్వరక్షాం న్యస్తాఘ్రిపద్మపతగేంద్రపృష్ఠే ధరారి చర్మాసి గదేషు చాపపాసాన్ దధానోష్టగుణోష్టబాహుః. గరుని పృష్ఠదేశమున పాదపద్మమును నిలిపి అష్టబాహుల హెందు శంఖ చక్ర చర్మ ఖడ్గ గదాబాణ ధనస్సులను పాశములను ధరించి విరాజిల్లుచున్నవాడును, అణిమాదులైన అష్టైశ్వర్యములతో కూడినవాడును, 8 బాహులు గలవాడును నగు శ్రీహరి ఎల్లప్పుడూ నన్ను రక్షించుగాక. జలేషు మాం రక్షతు మత్స్యమూర్తిర్యాదో గణేభ్యో వరుణస్య పాశాత్ స్థలేషు మాయావటు వామనో వ్యాత్ త్రివిక్రమకేవతు విశ్వరూపః. మత్స్యరూపధారియగు భగవానుడు క్రూరములైన జలజంతువుల నిడి వరుణపాశము నుండి రక్షించుగాక. మాయా బలముచే వామన రూపధారియగు భగవానుడు స్థలముల యందు నన్ను రక్షించుగాక. విశ్వరూపుడగు త్రివిక్రముడు గగన మండలమున నన్ను రక్షించుగాక. దుర్గేష్వటవ్యాజముఖాదిషు ప్రభుః పాయాన్ నృసింహోసురయూతపారిః విముంచతో యస్య మహాహట్టహాసం దిశో వినేధుర్న్యపతంచ గర్భాః. ఎవని హట్టహాసధ్వనిచే దిగ్మండలము ప్రతిధ్వనితమగునో, అసుర స్త్రీల గర్భములు పతనములగునో, అట్టి అసుర యూతపుడైన హిరణ్యకశిపునకు శత్రువగు శ్రీ నృసింహదేవుడు అరణ్యమునందును యుద్ధక్షేత్రమునందును ఇంకను దుర్గములగు నితర ప్రదేశములోను నిలిచి మమ్ము రక్షించుగాక. రక్షత్వసౌ మాధ్వని యజ్ఞకల్పః స్వద్రష్టయోన్నేతధరో వరాహః రామో త్రికూటేష్వద విప్రవాసే స లక్ష్మణో వ్యద్భరతాగ్రజోస్మాన్. తన యవ యవ రూపములగు యజ్ఞముల ద్వారా యజ్ఞేశ్వర రూపముతో నిరూపితుడైన వాడు రసాతలము నుండి తీక్ష్ణములైన దంతముల యొక్క అగ్రభాగముల ద్వారా పృథివిని పైకి తెచ్చినవాడు వరాహరూపుడనగు భగవానుడు నన్ను మార్గమధ్యమున రక్షించుగాక. పరశురామరూపుడగు భగవానుడు గిరిశిఖరమునందు లక్ష్మణునితో కూడిన భరతాగ్రజుడగు రామచంద్రుడు ప్రవాసము నందు నన్ను రక్షించుగాక. మాముగ్రహ ధర్మాఖిలాత్ ప్రమదాత్ నారాయణ పాతు నరచ్చహాసాత్ దత్తస్వయోగా తథ యోగనాథః పాయాద్గుణేశః కపిలః కర్మబంధాత్. నారాయణుడు నన్ను అభిచారుదులైన వర్గ ధర్మము నుండి వివిహిత కర్మలను ఉల్లంఘించుట మున్నగు ప్రమాదముల నుండి రక్షించుగాక. నరరూపుడగు భగవానుడు నన్ను గర్వము నుండి రక్షించుగాక. యోగేశ్వరుడు దత్తాత్రేయ రూపుడగునగు భగవానుడు నన్ను యోగ భ్రంశం అనగా యోగము నుండి పతనమొగుట మున్నగు ప్రమాదము నుండి రక్షించుగాక. గుణేశ్వరుడైన కపిలుని రూపములో నున్న భగవానుడు నన్ను కర్మబంధముల నుండి అనగా సంసారము నుండి రక్షించుగాక. సనత్కుమారోవతు కామదేవాధయాశీర్షా మాం పతిదేవహేళనాత్ దేవర్షివర్యాః పురుషార్చనాంతరాత్ కూర్మో హరిర్మాం నిరయాదశేషాత్. సనత్కుమార భగవానుడు నన్ను కామభయము నుండి హయగ్రీవుడు మార్గములో నడిచినప్పుడు దేవతా తిరస్కారాదుల వలన కలిగిన అపరాధముల నుండి దేవర్షియగు నారదుడు భగవదర్చన విషయమున 32 అపరాధము నుండి కూర్మరూపుడగు భగవానుడు అశేష నరకము నుండి నన్ను రక్షించుగాక. ధన్వంతరిర్భగవాన్ పాత్వపత్యాద్వంద్వాద్భయాదృషభో నిర్జితాత్మ యజ్ఞచ్చ లోకాదవతాజ్జనాంతర్బలో గణాత్ క్రోధవసాదహీంద్రః. భగవానుడగు ధన్వంతరి యపథ్యము నుండి శరీరమునకు వ్యాధులను కలుగజేయు ద్రవ్యాదులను రక్షించుట నుండి అతీంద్రియములను బహిరీంద్రియములను జయించిన ఋషభదేవుడు శీతోష్ణాదుల వలన కలుగు భయము నుండి యజ్ఞవతారుడగు భగవానుడు లోకాపవాదము నుండి బలభద్రుడు జనులు బెట్టు బాధల నుండి శేషరూపుడగు భగవానుడు క్రోధవశములైన సర్పము నుండి నన్ను రక్షించుగాక. ద్వైపాయనో భగవాన ప్రబోధద్బుద్ధస్తు పాషండ ఘన ప్రమాదాత్ కల్కి కాలే కాలమలాత్ ప్రపాతు ధర్మావనాయోరు కృతావతారః. వ్యాసదేవుడు జ్ఞానము నుండి, బుద్ధదేవుడు వేద విరుద్ధములగు నాచారము నుండి, అలసత్వము వలన వేద విహిత కర్మానుష్ఠాన విషయమున విముఖతత్వమనుడు ప్రమాదము నుండి రక్షించుగాక. ధర్మ రక్షణకై శ్రేష్టమైన అవతార రూపముగా పరిగణింపబడిన వాడైన కల్కి భగవానుడు నికృష్టమగు కలికాలము నుండి నన్ను రక్షించుగాక. మాం కేశవో గదయా ప్రాతరవ్యాత్ గోవింద ఆసంగవమాత్తవేణుః నారాయణ ప్రాహ్ణ ఉదాత శక్తిర్మధ్యందినే విష్ణుహరీంద్రపాణి. కేశవుడు గద ద్వారా ప్రాతకాలమునందు దివాభాగమున మొదటి 5 గడియల వరకు నన్ను రక్షించుగాక. సంగణన సమయమున 6 గడియల నుండి 10 గడియల వరకు వేణుధారియు బృందావనాధిపతియునగు గోవిందుడు నన్ను రక్షించుగాక. ప్రాహ్ణమున 11 గడియల నుండి 15 గడియల వరకు నారాయణుడు శక్తిని ధరించి నన్ను రక్షించుగాక. మధ్యం దినమున 16 గడియల నుండి 20 గడియల వరకు చక్రహస్తుడగు vishnu నన్ను రక్షించుగాక. దేవో పరాహ్నే మధుః గ్రధన్వా సాయం త్రిధామావతు మాధవో మాం దోషే వృషీకేశ ఉతార్ధరాత్రే నిశీథ ఏకోవతు పద్మనాభః. అపరాహ్నమున పగటియందు 5వ భాగముననగా నిరవధి యొక్క గడియల నుండి 25 గడియల వరకు ఉగ్రధనస్సును ధరించిన వాడగు మధుసూదనుడు సాయంకాలమున 26 గడియల నుండి 30 గడియల వరకు త్రిధాముడనగా బ్రహ్మ vishnu మహేశ్వర రూపుడగు మాధవుడు ప్రదోషకాలమున రాత్రి యొక్క మొదటి 4 గడియల వరకు ఋషికేశుడు అర్ధరాత్రమున 5 గడియల నుండి 5వ గడియల నుండి 14 గడియల వరకు, నిశీథ కాలమున 15వ గడియల నుండి 16వ గడియల వరకు పద్మనాభుడు నన్ను రక్షించుగాక. శ్రీవత్సధామాపరరాత్ర ఈశః ప్రత్యూష ఈశో సిధరో జనార్దనః దామోదరో వ్యాధనుస్తన్యం ప్రభాతే విశ్వేశ్వరో భగవాన్ కాలమూర్తిః. అపరరాత్రమందు నిశీత కాలమునకు పిమ్మట అరుణోదయ కాలమునకు ముందు వరకు శ్రీవత్సలాంఛనుడగు భగవానుడు ప్రత్యూష కాలమున రాత్రి అందు చివరి 4 గడియల కాలమును జనార్దనుడు ఖడ్గమును ధరించి నన్ను రక్షించుగాక. ప్రభాత కాలమున దామోదరుడు ప్రతిసంధి సమయమున కాలమూర్తికి విశ్వేశ్వరుడు నన్ను రక్షించుగాక. చక్రం యుగాంతాననలతిగ్మనేమి బ్రహ్మత్ సమంతాద్ భగవత్ ప్రయుక్తం దందగ్ధి దందగ్ధ్యరి సైన్యమాసు కక్షం యథా వాతసకోవుతాసః. ప్రళయకాలమందలి అగ్నివలె తీక్షణములైన అంచులు గల సుదర్శన చక్రము భగవానునిచే నియమింపబడినదై నలువైపులా తిరుగుచూ వాయువుతో కూడిన అగ్ని తృణరాశిని దగ్ధము చేయునట్లు శత్రు సమూహమును దగ్ధము చేయుగాక.
గదేశ నిస్పర్శన విస్ఫులింగై నిష్పిండి నిష్పిండ్య జిత ప్రియాసి కూష్పాండవైనాయక యక్షరక్షో భూతగ్రహాం సుచ్చరణయ చోర్ణయారిన్. పిడుగుల వంటి తీక్షణ స్పర్శగల విస్ఫులింగములను వెడలుగ్రక్కుచున్న ఓ గదా, నీవు భగవానునకు అతి ప్రియమైన దానవు. నేను కూడా ఆయనకు దాసుడనే. అందువలన నీవు నా శత్రువులకు కూష్పాండ వినాయక యక్ష రాక్షస భూత గ్రహములను పొడి పొడిగా చేయవలసినది. త్వం యాతు దాన ప్రమాథ ప్రేతమాతృ పిశాచ విప్రగ్రహ ఘోర దృష్టీన్ ధరేంద్ర విద్రావయ కృష్ణపూరితో భీమస్వనోహరే హృదయాని కంపయన్. ఓ శంఖరాజమా, పాంచజన్యమా, నీవు కృష్ణుని శ్రీకృష్ణుని ముఖవాయువుచే పూరింపబడి భయంకర శబ్దంతో శత్రువుల హృదయములను కంపింపజేచు రాక్షసులను, ప్రమతులను, ప్రేతములను, మాతృకలను, పిశాచులను, భయంకర దర్శనములగు బ్రహ్మ రాక్షసులను భారద్రోలుము. త్వం తిగ్మధారాసిన నారి సైన్యమీశ ప్రయుక్తో మమ చింది చింధి చక్షుంసి చర్మన్ శతచంద్రఛాదయ ద్విషామఘోనాం హర పాపచక్షుషాం. తీక్షణధారగల ఓ ఖడ్గరాజమా, నీవు భగవానునిచే ప్రయోగింపబడిన దానివై నా శత్రు సైన్యమును నాశనము చేయుము. శతచంద్ర కారమండల విశిష్టమైన ఓడాల, నీవు పాపాత్ములగు శత్రువుల చక్షువులను కప్పివేయుము. ఉగ్ర దృష్టిగల శత్రువుల నేత్రములను బెరికివేయుము. ఎన్నో భయం గ్రహేభ్యో భూత్కేతుభ్యో నృభ్య ఏవ చ సరీసృపేభ్యో ద్రంష్ట్రిభ్యో భూతేభ్యోం హోభ్య ఏవ చ సర్వాణ్యేతాని భగవన్నామ రూపానుకీర్తనాత్ ప్రయాంతు సంక్షయం సద్యో ఏనః శ్రేయః ప్రతీపకాః.
ఆదిత్యాదులైన నవగ్రహములు, ఉల్కాపాతములు, దుష్టమనుష్యులు, సర్పములు, వృచ్చిదాకాదులైన సరీసృపములు, సింహ వ్యాఘ్రాదులైన క్రూరమృగములు, ప్రేతాదులు, జలములు, అగ్ని, విద్యుత్తు మున్నగు నుపద్రవములు, పాపములు మున్నగు వాని అన్నింటిని వలన కలుగు భయములు, మా శుభ విషయములకు విరోధములైన సర్వభావములు భగవన్నామ రూపానుకీర్తనముచే వెంటనే నశించుగాక. గరుడో భగవాన్ స్తోత్రస్థోపచ్ఛందో మహప్రభుః రక్షత్వశేషకృచ్ఛ్రేభ్యో విశ్వక్సేనః సనామభిః. బృహద్రదంతరాది సామతంత్రములచే స్తుతింపబడువాడు వేదమూర్తియు పరమపూజ్యుడు ప్రభువునగు గరుడు తన నామములచే విశ్వక్సేనుడు సమస్త దుఃఖముల నుండి నన్ను రక్షింతుగాక. సర్వాపద్భ్యో హరేర్నామ రూపయానాయుధానినః బుద్ధీంద్రియం మనః ప్రాణాన్ పాంతు పార్షద భూషణాః. శ్రీహరి నామము, రూపము, వాహనము, అస్త్రములు, పార్షద ముఖ్యములు మా బుద్ధులను, ఇంద్రియములను, మనస్సును, ప్రాణములను సమస్త విపత్తుల నుండి రక్షింతురుగాక.
యథా హి భగవానేన వస్తుతః సదసచ్చయత్ సత్యేనానేన వః సర్వే యాంతు నాశముపద్రవాః. స్థూల సూక్ష్మాత్మక మగు జగత్తు వాస్తవములో భగవానుని వలె భిన్నము కాదు. వస్తు తత్వమును విచారించినచో వాస్తవ వస్తు భగవానుని కార్యరూపము జగత్కారణ రూపుడగు భగవానుని కంటే భిన్నమైన వస్తువు ఒకటి లేదు. సత్యరూపుడు వాస్తవ వస్తువునగు భగవానునిచే మా సర్వ విపత్తులు నశించునుగాక.
యథైకాత్మ్యానుభావానాం వికల్పరహితః స్వయం భూషణాయుధలింగాఖ్య ధత్తే శక్తిః స్వమాయయా తేనైవ సత్యమానేన సర్వజ్ఞో భగవాన్ హరిః పాతు సర్వైః స్వరూపైర్నః సదా సర్వత్ర సర్వగః. ఈశ్వరుడు, జీవుడు, మాయా, జగత్తు ఇవన్నీ వస్తువులే. వస్తుతత్వమును విచారించినచో వీనిలో నెట్టి భేదము లేదు. ఇట్టి భావనాపరులగు వ్యక్తులకడ వాస్తవ వస్తువగు భగవానుడు వస్తుతత్వ విచారమున నభిన్నుడై కూడా కృపాశక్తి వలన కౌస్తుభాది భూషణములను, సుదర్శనాధ్యాయుధములను, చతుర్భుజ ద్విభుజాది రూపములను ధరించుచున్నాడు. అట్లే విద్వత్ ప్రతీతి లక్షణముగు సత్య ప్రమాణమును అనుసరించి భూషణాది లక్షణములతో కూడి విచిత్ర స్వరూపములలో మమ్ము రక్షించుగాక. విధిక్షు దిక్షూర్వదమదః సమంతదంతర్బహిర్భగవాన్ నారసింహః ప్రహాపయల్లోకభయం స్వనేన స్వతేజసా గ్రస్త సమస్త తేజాః. మహాభయంకరముగా గర్జించి లోక భయమును సంపూర్ణముగా తొలగించుచు తన తేజస్సుచే తేజస్సుల యొక్క అనగా దిగ్గజములు, విషము, శస్త్రములు, జలము, అగ్ని, వాయువు మున్నగు తేజస్సుల నాచ్ఛదనము చేత ఆ నృసింహదేవుడు లేదా ఆయన భక్తుడగు ప్రహ్లాదుడు దిక్కులు దిశలు పైన క్రింద లోపల బయట అంతటా మమ్ము రక్షింతురు గాక. నారాయణ కవచము సంపూర్ణం.